వీడియో కాల్ మాట్లాడి సూసై**డ్, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం సతీమణి బలవన్ మరణం. ఉందా వీడియో కాల్? అది వీడియో వచ్చింది, అది బయటకు ఇవ్వలేరు కదా. సో రావల్కోల్లో సైన్స్ టీచర్ గా విధులు, మూడు రోజులుగా డ్యూటీకి దూరం, తిరుమలగిరిలో ముగిసిన అంత్యక్రియలు, కడుపు నొప్పి వలన ఆత్మహత్య, ఏసీపీ రాములు. ఇగో ఇక గిట్లా అంటే బాధ అనిపిస్తుంది. సరే గీ సందర్భంగా గీల మీద గిట్లాంటి ఎందుకన్నా అని అనిపిస్తుంది. కానీ ఆయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే చొప్పదండి కడుపు నొప్పి వలన ఆత్మహత్య అని ఏసీపీ రాములు చెప్తా ఉన్నాడు. ప్రభుత్వం వాళ్ళది, అధికారంలో ఉన్నాడు. ఇదే ఒక సామాన్యుడు జరిగితే ఫస్ట్ వాని మీద కేసు బుక్ చేస్తాం. ఎవడైతే భర్త ఉంటాడో, అత్తమామలు ఉంటారో వాళ్ళ మీద కేసు బుక్ చేస్తారు. ఆత్మహత్య చేసుకున్న ఏ మహిళ అయినా సరే, ఎవరికైనా సరే, ఒక గృహిణి ఆ వివాహిత కనుక ఆత్మహత్య చేసుకుంటే దానికి సంబంధించి అలా భర్తకి అట్లే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల మీద కేసులు బుక్ చేస్తారు కదా. ఈ ఏసీపీ రాములు పెద్ద మనిషి ఏం చేసి చూసినా లాస్ట్ కు ఆమె కడుపు నొప్పితో చచ్చిపోయిందని చెప్తారు. నిన్న వచ్చిన వార్తలు ఏంటి తెలుసా? వాళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ తగాదాలు ఉన్నాయట, గొడవలు ఉన్నాయట. మరి వీడియో కాల్ ఎందుకు చేస్తుంది? చేస్తే ఇస్తే డాక్టర్కి చేస్తుంది వీడియో కాల్, సార్ నా కడుపు బాగానే వస్తుందని. ఆ వీడియో కాల్ ఎవరు చేసిర్రు మరి? భర్తకే చేసిందని చెప్తా ఉన్నారు కదా. వీడియో కాల్ చేసి మరీ చనిపోయింది అంటే మరి వీళ్ళ మధ్య ఏ గొడవ లేకుండా జరిగింది అది? నేను అనేది ఏంటంటే ఇలా ప్రభుత్వంలో ఉండడం వల్ల, ఇలా ఈయన అధికారంలో ఉండడం వల్ల, ఎమ్మెల్యే అవడం వల్ల ఇలా ఆయన మీద కేసు కాని పరిస్థితి. అందుకే కడుపు నొప్పితో చనిపోయిందని ఆమె కథం. ఇక ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడిస్తే తెలుస్తుంది. ఆ ఎవరైతే చనిపోయిన ఆ వివాహిత ఉందో ఆ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అడిగితే చెప్తారు ఈ ఎమ్మెల్యే పనితీరు ఏంది, కథ ఏంది, ఈడు ఏం చేసేటోడు, ఎందుకోసం చనిపోయిందని. అయ్యో ఈయనే పోతాడు ఇక తొందరగా కాంగ్రెస్ లోకి పోతాడు ఇక. మూడు వందల కోట్ల అక్రమాలు సంతోష్ ఇసుక గ్రానైట్ కంపెనీల ద్వారా పర్మిషన్ కన్నా.